నమస్తే అండి, పత్రి సార్కి ఆత్మ ప్రణామాలు.
ఈ కర్మ ధ్యానాన్ని పరిచయం చేసిన vamshi సార్కి, ఈ ధ్యానాన్ని నాకు అతి దగ్గరగా తీసుకెళ్ళిన మా మేడం భారతి మేడంకి ఆత్మ ప్రణామాలండి. మా ఫ్రెండ్స్ ఈ గ్రూప్ లో మేము మహాలక్ష్మి గ్రూప్ లో ఉంటాం. ఈ గ్రూప్ ఫ్రెండ్స్ అందరూ ఒకరినొకరు మేము ఎంకరేజ్ చేసుకుని ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాం అంటే మా ఫ్రెండ్స్ ఎంకరేజ్మెంట్ అదే ఉంటుందండి. అయితే నేను మొట్టమొదటిసారిగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి నాన్ వెజ్ తిన్నాను. అంటే ధ్యానం అప్పుడప్పుడు ఏదో చేస్తూ ఉండేదాన్ని. అదే నేను ధ్యానంలోనే ఉన్నాను కదా అనుకునేదాన్ని. కానీ అలా కాకుండా మనల్ని మనం మార్చుకుంటూ వచ్చాక బాగా ఫలితం అనిపించిందండి. కరోనా టైంలో vamshi సార్ చెప్పిన తెల్లవారుజామున ఫైవ్ టు సిక్స్ క్లాసులు బాగా కనెక్ట్ అయ్యాను. ఆ క్లాసుల్లోనే నన్ను నేను మార్చుకుంటూ నాకు అనుభవాలే కానీ అవన్నీ తెలుసుకున్నానండి. దాని ద్వారానే అసలు ముందు నేను ఎలా ఉండాలి, నన్ను నేను మార్చుకోవాలి, నన్ను నేను ప్రేమించుకోవాలి అనేది అర్థమైంది. దాంతోనే ఆ ఫలితం అనేది కనిపిస్తా ఉంది ఫ్రెండ్స్. దాన్ని బట్టి నేను కొంచెం కొంచెం అలా ముందుకెళ్తూ వచ్చాను. తర్వాత మేము రోజు మా గ్రూప్ అంతా రెండు గంటలకి క్లాసులు చెప్పుకుంటాం. దాంట్లో మేము చేసే తప్పులు మా మేడం ఇలా చేయండి అలా చేయండి అని సరిదిద్దుతూ వస్తారు. అలా ముందుకు వెళ్తూ వచ్చాము. అయితే నా ఇంట్లో పరిస్థితి కూడా చాలా మార్పు వచ్చింది ఫ్రెండ్స్. ఎలా అంటే ముందు నన్ను నేను మార్చుకునేటప్పటికే నా ఇంటి పరిస్థితి మారిపోయింది, వాతావరణం కానీ. నేను అసలు బయటకే వచ్చేదాన్ని కాదు, చాలా భయం. అలాంటిది అసలు బయటకు వచ్చి క్లాసులు వింటూ ఆ మాస్టర్స్ అనుభవాలు అవి మనం దగ్గరగా విని వాటిని మనం కూడా ఫాలో అవుతూ ఉంటేనే ఫలితం అనేది కనిపిస్తుంది. మేము కరంవేపాక ధ్యానం అనేది కూడా చేస్తున్నాం సార్, vamshi సార్ చూపించారు. అది దా రోజు మా మేడం భారతి మేడం మాకు ఎలా ఏమొచ్చినాయి కల్లో ఏంటి అని అడుగుతూ ఉంటారు. మేము మా అనుభవాలు చెప్తూ ఉంటాం. దాంట్లో అసలు నాకు వచ్చిన అనుభవాలు చూస్తే చాలా భయం అనిపిస్తుంది. ఎంత పెద్ద పెద్ద అవాంతరాలు రావాల్సినవి కూడా చాలా తక్కువలో వచ్చి అలా వెళ్ళిపోయినట్టు అనిపించింది. అది అసలు మాది సూపర్ మార్కెట్ అన్నమాట. అది దాంట్లో పెద్ద కరెంటు ఇదనమాట, మేము కట్టేసి ఉన్నాము. ఫ్యాన్ లోంచి ఎర్త్ అయిపోయి కరెంటు మొత్తం షాప్ అంతా ఇదైపోయింది, తాళం వేసి ఉంది, దానిలోనే మొత్తం కాలిపోయింది అనమాట. మేము పొద్దున్నే తాళం తీసేటప్పటికి మొత్తం వైర్లు వైర్లు మొత్తం కాలిపోయింది. అసలు ఏమీ అర్థం కాలేదు ఏం జరిగింది అంటే, ఒక బాంబు పెడితే ఎలా జరుగుతుందో అలా జరిగింది అనమాట. అసలు ఏంటి ఇంత జరిగిందంటే మేడం చెప్తే సరే కర్మ విపాకం చేసుకోమన్నారు. ఆ కర్మ విపాకం చేసుకున్నప్పుడు అసలు ఆ దీనిలో ఉండబట్టి, ఈ కర్మధ్యానంలో ఉండబట్టి అంత తేలిగ్గా కనీసం ఒక్క మనిషికి కూడా ఇంత ఇబ్బంది కూడా కలగలేదన్నమాట. అలా రాత్రి రాత్రి జరిగిపోయింది. అదే మనుషులకి ఏమవలేదు, ఎవ్వరూ లేని టైంలో జరిగింది, జరిగితే జరిగింది, ముందు ఎవరికి ఇబ్బంది కాలేదనేదే ఆనందం అనిపించింది. అదే ఆ పరిస్థితి చూస్తే మాత్రం చాలా షాక్ అనిపించింది. ఆ పర్వాలేదు, ఎందులోనైనా ఒక మంచిని వెతుక్కోవాలి మనం. ఇది జరిగింది అని బాధపడేదానికన్నా ఎంతో జరగాల్సింది చిన్నగా వెళ్ళిపోయింది, మనం దాన్ని అంత శక్తిని పెంచుకున్నాము. ఈ కర్మపాకలో ఉండబట్టే కదా ఎవరికి ఏది చేయకూడదు, ఈయన తప్పులు క్షమించిందని రోజు మనం కర్మధ్యానం చేస్తూ వస్తున్నాం. దాన్ని బట్టి నాకు తేలిగ్గా వెళ్ళింది అనిపించింది. అలాగే నాకు ఒకసారి కర్మధ్యానం చేసి పడుకున్నానండి. అప్పుడు రాత్రి ఒక కలలో అన్నమాట, ఒక మనిషిని పొడి చేస్తున్నారు, చాలా పోట్లు పొడి చేసి రైల్వే గేట్ దగ్గర ఉన్నారు. అయ్యో అయ్యో అని నేను చూస్తా అలా ఉండిపోయాను. తర్వాత నాకు నాకే అవేర్నెస్ అంటే మా మేడం చెప్తారు, మీకు ఏదైనా కానీ అక్కడ కలలోనే ఇంకా అవేర్నెస్ తో ఉన్నారు అంటే ఇంకా మీకు కర్మ తొందరగా దగ్ధమవుతుంది అని. అలాగే నాకు అక్కడక్కడే అనిపించేసింది, ఏంటి ఇలా పొడి చేస్తున్నారు అంటే పొడిచేది ఎవరూ కాదు నేనేను. అక్కడ ఏది జరిగినా ఆ పరిస్థితికి జరిగేదానికి మనమే కారణం అనేది నాకు అర్థమైంది. వెంటనే ఏంటి ఇట్లా పొడిచేసింది అయితే నేనేనమాట అని చాలా అక్కడే పశ్చాత్తాపడ్డాను. వెంటనే గబగబా ఎవరో తెలిసి నువ్వు బాధపడబాకమ్మా హాస్పిటల్ తీసుకెళ్దాము అని చెప్పారు. అప్పుడు నాకు ఆనందం అనిపించింది, పర్వాలేదు అంటున్నారు అని. తర్వాత అడిగితే పర్వాలేదు బాగానే ఉంది తీసుకెళ్ళాము హాస్పిటల్ అన్నారు. తర్వాత అది మేడంకి అడిగాను, ఏంటి మేడం ఎలా వచ్చిందంటే పర్వాలేదు నువ్వు అక్కడే వెంటనే అక్కడే కర్మవిపాకం చేసేసుకున్నావు, అయినా సరే నువ్వు రాత్రి మళ్ళీ పడుకునేటప్పుడు కర్మవిపాకం చేసుకుని వాళ్ళకి క్షమాపణ చెప్పుకో, క్షమాపణ చెప్పుకుని పశ్చాత్తాపడితే ఇంకా ఏమైనా ఉన్నదంటే క్లియర్ అయిపోతుంది అని చెప్పారు. అలాగే ప్రతి దాంట్లో క్లియర్ చేసుకుని అసలు జీవితం అంటే ఏంటి అనే దాంట్లో ముందుకు వెళ్తూ వస్తున్నాను. కర్మ విపాకంలో కూడా ఇంత ఉంటాయా అంటే, ఒకసారి మా అమ్మగారికి బాగా మోకాలు నొప్పి వచ్చిందండి, బాగా బాధపడుతున్నారు. అయితే నేను నేను ఒకరోజు ఇలాగే కర్మపాకం చేసుకుని పడుకున్నాను. అయితే నేను డాబా మీద నుంచి చూస్తున్నాను. చూస్తుంటే పెద్ద పాము మా అమ్మ నడుచుకుంటా వస్తున్నారు, ఆమెని కాటేసింది అనమాట. అసలు చాలా పెద్దగా ఉంది. అమ్మ పడిపోయింది. గబా కిందకి వెళ్ళి చూస్తే మంచం మీద పడుకోబెట్టారు అనమాట. పడుకోబెడితే చాలా బాధపడుతుంది. అసలు ఏమీ అర్థం కావట్లేదు నాకు, ఏంటి ఎంత బాధపడుతుంది, ఏంటి ఏం జరుగుద్దా అంటే ఏం జరగలేదు. జరిగినట్టయితే నాకు ఆ కళ్ళు కనిపించలేదు, కానీ బాధపడుతుంది, అర్థం కాలేదు, చాలా టెన్షన్ పడ్డాను అనమాట. సరే పొద్దున్నే మళ్ళీ భారతి మేడం, మేడం ఏంటి మేడం ఇట్లా కళ వచ్చింది అని మళ్ళీ చేశాను. భారతి మేడం కర్మ పాకం చేసుకుంటే అమ్మగారికి నేను చేపిస్తాను మూడు రోజులు, అమ్మని తలుచుకుంటా మీరు చేసుకోండి, మీకు కర్మపాకం అవుద్ది అని చెప్పారు. సర్లే మేడం అనుకున్నాం. అలాగే అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుని అమ్మ పక్కనే కూర్చుని ఇద్దరం కలిపి మేడం చెప్తుంటే స్పీకర్ ఆన్ చేసుకుని ఆ కర్మ ధ్యానం చేసుకున్నాం. మళ్ళీ అమ్మకి అలా ఒక ఇరవై రోజులు అలా ఉన్న కాలు నొప్పి ఎన్ని డాక్టర్ల దగ్గరకు తిరిగారు. పెయిన్ కిల్లర్స్ అవి ఇస్తారు కదండి, ఈ ఏజ్ లో అలాగే వస్తాయి, ఏం చేయలేము, వాడుకుంటున్నా టాబ్లెట్స్ అన్నారు. అలాంటిది మెల్లమెల్లగా మెల్లమెల్లగా వన్ మంత్ అయ్యేటప్పటికి తగ్గిపోయింది. రోజు నేను ఇంత అంటే కళ అవన్నీ అమ్మకు చెప్పలేదండి, కంగారు పడతానని. మామూలుగా మాత్రం కొంచెం చెయ్యమ్మా బాగుంటుంది, నీకు మోకాలు నొప్పిగా ఉందిగా అని చెప్పాను. అంటే ఈ పాము కాటేసింది ఆ మోకాలు నొప్పిగా ఆవిడకి కర్మ వచ్చిందా అని అనిపించింది అనమాట. ఎప్పుడైతే ఈ మేడం మూడు రోజులు చేపించారో, ఈ రోజు నేను కూడా రాత్రిపూట్ల చేసుకుని పడుకుంటే అమ్మని తలుచుకునేదాన్ని అనమాట. నెల రోజుల్లో అమ్మ కాలు నొప్పి ఏమైపోయిందో పోయింది, తగ్గిందమ్మా ఎందుకున్నా గానీ అంటే భలే ఆనందం అనిపించింది. అంటే మనం ఇంట్లోనే ఉంటూ కష్టం లేకుండా మన కష్టాలు కాకుండా అమ్మకు కూడా తీర్చామంటే చాలా ఆనందం కదండి. అలాగే నా జీవితంలో వచ్చేటప్పటికి ఆర్థికంగా కానీ మానసికంగా కానీ చాలా బాధపడేదాన్ని. అసలు అవన్నీ తాత్కాలికం, వచ్చి వెళ్ళిపోతాయి. నేనంటూ నాతో ఉండాలి, ఏదొచ్చినా పట్టించుకోకూడదు, మీరు వదిలేయండి, వచ్చేదాన్ని స్వీకరించండి, పట్టుకోవద్దు దేన్ని అని మా మేడం రోజు ఏదో ఒక విషయంలో ఒక్కళ్ళకి చెప్తారు సమాధానం, అది మా అందరికీ సమాధానం అవుతుందండి. నిజంగా మేము ఇలా మార్పు చెందుతున్నాము అంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంట్లోనే ఉంటూ ఇంటిని మమ్మల్ని మేము మా ఇంట్లో మనుషుల్ని మార్చుకుని ఆనందంగా జీవిస్తున్నాం. ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన పత్రి సార్కి, తేలిగ్గా చెప్తున్న vamshi సార్కి, రోజు మమ్మల్ని వెన్నంటే ఉండి రోజు తల్లి కూడా ఒక రోజు రెండు రోజులు అక్కడి నుంచి కొన్ని రోజులు అయ్యేటప్పటికి మీరు మీరు చూసుకుని ఉంటారు. కానీ మా భారతి మేడం మాత్రం రోజు వెనకాలే సాయంత్రం నైట్ తొమ్మిది గంటల కల్లా ధ్యానం చేపిస్తారు. సాయి తపోవనంకి లాస్ట్ ఇయర్ కూడా వచ్చానండి పెన్నా నది స్నానానికి. అక్కడ సూర్యుడితో ధ్యానం చేపిస్తాం కూర్చోబెట్టి.
అది కానీ ఇక్కడ మానసాదేవి గుడి ఉంది, అక్కడ కూర్చొని ధ్యానం చేసుకున్నాం. అసలు ప్రతి చోట ఈ ప్రదేశంలో ఎక్కడ కూర్చున్నా మంచి మంచి అనుభవాలు కనిపిస్తున్నాయి. ఎంత ఫీల్ అవుతున్నాం అంటే ఈ వాతావరణం వచ్చేటప్పటికే ఒక మంచి ఎనర్జీస్ మాలో వస్తున్నాయి అనిపిస్తుంది. అసలు ఇంటి వాతావరణం దూరంగా వచ్చి ఇన్ని రెండు రోజులు ఇలా ఉంటున్నాము అంటే, నేను ఈ సంవత్సరం మా పాపను కూడా తీసుకొచ్చాను బాగుంటుందని చెప్పి. నిజంగా వచ్చినందుకు మా పాప కూడా ధ్యానం చేసుకుని చాలా మంచి ఫీలింగ్ వచ్చిందండి. అక్కడ శివుడి దగ్గర కూడా మేము ధ్యానం చేసుకున్నాము. అసలు ఇలాంటి ప్రదేశానికి వచ్చి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి వచ్చి చూసి వెళ్తే మీకు అర్థమవుతుంది ఎంత మంచి ఎనర్జీస్ ఉంది ఇక్కడ, ఎలా ఫీల్ అవుతున్నాం అనేది, మనతో మనం ఉంటాం అనేది ఇక్కడ తెలుస్తుంది. మనల్ని మార్చుకునే ఏంటి అని తెలుస్తుంది. చాలా బాగా ఫీల్ అయ్యానండి ఇక్కడికి వచ్చినందుకు. నేను నెల్లూరు సాయి పథకంలో చాలా బాగుంది. మీరు కూడా ఎవరు వింటారో ఇది మీరందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం. చాలా బాగుంది.